నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మధ్యప్రదేశ్ బార్ కౌన్సిల్ గత 4 నెలల నుంచి కొత్త అడ్వకేట్లని ఎన్రోల్మెంట్ తీసుకోవడానికి ఆపేసింది. ఇట్లా కొత్త అడ్వకేట్ల ఎన్రోల్మెంట్ చేయకుండా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్ రిజల్ట్స్ రాకపోవడం, పెండింగ్లో ఉండడం. మధ్యప్రదేశ్ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. ఇట్లా ఎన్రోల్మెంట్ ఆగిపోయింది, ఇది చాలా తప్పు అని చెప్పేసి తొందరగా ఎన్రోల్మెంట్ చేసేటట్టు ఆదేశాలు ఇవ్వాలి అంటే, ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ సురేష్ కుమార్ కైత్, జస్టిస్ వివేక్ జైన్తో కూడిన డివిజన్ బెంచి ఆదేశాలు ఇచ్చింది మధ్యప్రదేశ్ బార్ కౌన్సిల్కి, వెంటనే ఎన్రోల్మెంట్ చేయించండి, సబ్జెక్ట్ టు కండిషన్, రిజల్ట్స్ వచ్చేది ఏమవుతుందని. ఇట్లా ఎంపీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారము రాకేష్ కుమార్ versus State Bar Council of MP and others కేసులో వెంటనే enrollment start చేసింది మధ్యప్రదేశ్ బార్ కౌన్సిల్. ఇన్నాళ్ళు డిలే అయింది. మళ్ళీ నిన్న నుంచి ఇట్లా కొత్త ఎన్రోల్మెంట్ చేయడం స్టార్ట్ చేసింది హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం. Thank you.